దేవుడి స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? ఏమండి, మనం ఉంటే ఎంతవరకు లోకం ఉంటుందా? నిన్ను ఒక మాట అన్నందుకే పక్కవాడిని ముందు లేపేస్తావు. ఆ నిన్ను కొట్టలేదు, ఏమీ అనలేదు, కానీ కేవలం నిన్ను ఒక మాట దూషించాడు అని నీకు ఉంటేనే వాడి పీక లోతు పగ ఉంటుంది నీకు, నన్ను ఇంత మాట అంటావా నువ్వని. కానీ మరి ఈరోజు దేవుణ్ణి ఎన్ని మాటలు ఈ సమాజం అంటుంది చెప్పండి. నాస్తికులు ఏం మాట్లాడుతున్నారు? నువ్వు గొప్ప దేవుడు అట్రా, దేవుడు ఉన్నాడట్రా, ఎక్కడున్నాడు దేవుడు అని ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏమండి, ఇక బైబిల్ కించపరుస్తూ ఎంత అవమానకరంగా ఇస్లాంలో ఉన్నవాళ్ళు మాట్లాడుతున్నారు, హైందవ్యంలో ఉన్నవాళ్ళు మాట్లాడుతున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు వదరబోతులు. మరి వీళ్ళందరినీ చూసి దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, అవునా? ఉన్నాయా లేదా? వాళ్ళకి లైఫ్ టైం ఉంది. మరి దేవుడు ఎందుకు చంపకుండా ఉంచేశాడు? ఏరా నన్ను నిన్న మాటలు మాట్లాడతావా? యెహోవా ఎవడో అని అంటావా? నేను ఎవడో తెలియదంటావా? నేను తప్పుడు దేవుడిని అంటావా? చంపేశాడా? ఎవరిని చంపేశాడు చెప్పండి? అంటే దేవుడికి ఎప్పుడు కూడా తొందరపాటుతనం లేదు, మనిషికి ఉంటుంది తొందరపాటుతనం. దేనికోసం? పగ తీర్చుకోవడం కోసం తొందరపాటుతనం. అన్నిటికీ తొందరపాటుతనమే వద్దు. తొందరపాటుతనంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ ప్రమాదకరమైనవే. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైనవే. కనుక ప్రతిదానికి ఓర్పు కావాలి, సహనం కావాలి.